పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు. tretayugam పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. tretayugam పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు. dwaparayuga ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. ఎంత? ఎన్ని సంవత్సరాలు dwaparayugaనికి? ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరాలు. అలాగే ఇప్పుడు మనం kaliyugamలో ఉన్నాం. ఈ kaliyugaనికి ఎంత ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి అంటే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. ఈ ఇన్ని సంవత్సరాలు గనక మనం కలిపితే మొత్తానికి వచ్చేటువంటి మళ్ళీ అంకె తొమ్మిది. అంటే విడివిడిగా ఏ ఒక్క యుగపు సంవత్సరాలు మొత్తం కూడా కలిపినా కూడా వచ్చేటువంటి అంకె తొమ్మిది. నాలుగు యుగాల కాల పరిమితిని కూడా లెక్క వేసినా కూడా వచ్చేటువంటి అంకె తొమ్మిదే వస్తుంది.